అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతం. మిధున రాశి జాతకులు December మాసంలో పదవ తేదీ అనగా మనకి బుధవారం తేదీ. ఈ రోజున ఈ ఒక్క అవకాశాన్ని మీరు అస్సలు వదులుకోవద్దు. ఓం నమ శివాయ. వీడియో చూస్తున్న మీ అందరికీ కూడా ధన్యవాదాలండి. వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. మా కష్టానికి, మా శ్రమకు ఖచ్చితంగా మీరు సపోర్ట్ చేసిన వారు అవుతారు. ఈ రోజున ఈ రాశి జాతకుల యొక్క దిన ఫలాల ప్రకారం మనం గమనించుకుంటే ఎలా ఉంటుంది, ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయి అనే వివరాలు ఒక్కొక్కటిగా విని తెలుసుకుందాము. ఒక సీక్రెట్ అవకాశం ఈరోజు ఈ రాశి జాతకులకు లభించబోతుంది. ఆ అవకాశం ఏమిటి, ఆ అవకాశం ఏ రూపంలో రాబోతుంది, ఇటువంటి పూర్తి అంశాలు అన్నీ కూడా వీడియోలో తెలుసుకుందాము.
శ్రీ కాళికాదేవి జ్యోతిష్యాలయం. దూరంలో ఉన్న వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇంకా ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా పూజలు చేయబడును. ఫోన్ ద్వారా సంప్రదించండి nine one five zero nine four five one six seven.
మీకోసం కాస్తంత సమయాన్ని మీరు వెచ్చించుకుని ఈ వీడియో చూస్తే మీకే అంతా బోధపడుతుంది. భగవంతుడే మా నోటి మాటల ద్వారా వీటిని పలికిస్తున్నాడంటూ అర్థం చేసుకోండి. జీవితంలో నిందలు, ఆరోపణలు వీరిని ఎంతగా బాధించినా సరే, ఆర్థిక పరిస్థితులు వీరిని ఎంతగా ఇబ్బంది పెట్టినా వాటి ప్రభావాన్ని అర్థం చేసుకుంటారు, ముందుకు సాగిపోతారు. ఇటువంటి స్వభావం వీరి యొక్క సొంతంగా చెప్పొచ్చు. అలాగనే జీవితంలో ఏదో ఒకటి సాధించాలనే తపన వీరికి నిరంతరం ఉండడం చాలా ముఖ్యం. ఈ కారణంగా సుఖ జీవితానికి కూడా చాలా దూరం అవుతారు. వ్యక్తిగత ప్రతిష్టకు ప్రాధాన్యత ఇస్తారు. ఆర్థిక విషయాల్లో సమర్థవంతులుగా మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించుకుంటారు. ముఖ్యంగా ఈ రోజున ఈ రాశి జాతకుల యొక్క గోచార ఫలితాలు చూస్తే గనక ఉదయం సూర్యుడు ఆరు గంటల పన్నెండు నిమిషాలకు ఉదయిస్తాడు. మీరు నిద్ర నుంచి లేచి ఒక ప్రశాంతవంతమైన ప్రారంభాన్ని చేయండి. చిన్న వ్యాయామం లేదా మంచి బ్రేక్ఫాస్ట్ తీసుకోవడం మీకు ఉత్తమం. ఈరోజు రాహుకాల సమయం వచ్చేసి ఉదయం ఏడు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుంచి రాత్రి తొమ్మిది గంటల ఏడు నిమిషాల వరకు ఉంటుంది. ఈ యొక్క సమయంలో కొత్త నిర్ణయాలు తీసుకోవద్దు. కొత్త పనులు అస్సలు ప్రారంభించద్దు. వృత్తి ఉద్యోగ పరంగా ఈ రోజు dinaphalalu చూస్తే ఆఫీసు విషయంలో లేదా వర్క్స్ విషయంలో కొన్ని పాత పనులు ముగించడానికి లేదా మునుపటి సమస్యలు పరిష్కరించడానికి చాలా అనుకూలమైన రోజు. కానీ కొత్త రిస్క్ ప్రాజెక్టు గురించి ఈరోజు మీరు అస్సలు ఆలోచించద్దు. చిన్న సహకార ప్రాజెక్టులు, కొలాబరేషన్ లాభప్రదంగా ఉంటుంది.
ఆర్థిక పరిస్థితి ఈ రోజున మిధున రాశి జాతకుల గురించి మనం గమనించుకుంటే వీరు ధనం విషయంలో చాలా పొదుపరులుగా చెప్పొచ్చు. అవసరానికి ధనం ఖర్చు పెడతారు, అనవసరమైన వాటికి ఖర్చు పెట్టరు. అవసరమైన పదిసార్లు ఆలోచించి ఆచితూచి అందుకు అవసరమైతేనే ధనాన్ని ఉపయోగించడం ఈ రాశి జాతకుల నైజం. ఫస్ట్ నుంచి అలాగే ఉంటారు. బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి కావున ఈ అలవాటు వీరికి అలవాటు అయ్యింది. అయితే ఈ అలవాటు పట్ల చాలా వరకు నెగిటివిటీని ఎన్నోసార్లు పొందారు. కానీ మీరు ఆ అలవాటుని మార్చుకోరు. ఎందుకంటే కుటుంబం కోసం కష్టపడే తత్వం ఉంటుంది. బరువు బాధ్యతలు మోసే ఈ రాశి వారికి ఆర్థిక పరిస్థితి ఎలా ఉంచాలో చాలా బాగా ఎరుక. ఇక ధనం విషయంలో ఈ రోజు అనుకోని ఖర్చులు రావచ్చు. కాబట్టి మీరు ఖర్చులను నియంత్రించుకోండి. చిన్న పెట్టుబడులు లేదా పొదుపు ఆలోచనలు ఈ రోజు మీకు అదృష్టాన్ని తీసుకొస్తాయి. ప్రేమ మరియు సంబంధిత బాంధవ్యాలు కూడా ఈరోజు మీకు చాలా వరకు ఒక విషయంలో నాజుకైన దృష్టి మీకు చాలా అవసరం. మాట్లాడేటప్పుడు స్పష్టంగా ప్రేమగా ఉండాలి. ఒక చిన్న సీక్రెట్ అవకాశం ఉంటే అనుకోని పరిచయం లేదా రహస్య సందేశం మీకు లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. తర్వాత ఇది మీకు మంచి ఫలితాన్ని ఇస్తుంది. కుటుంబంలో చిన్న వాగ్వివాదాలపై దృష్టి పెట్టండి. పెద్ద వాదనల జోలికి అస్సలు వెళ్ళదు. ఆరోగ్యపరంగా చూస్తే శారీరకంగా మీరు బాగున్నారు, కానీ మితంగా ఉండండి, మితంగా తినండి, హెల్దీ ఫుడ్ తీసుకోండి, మితమైన వ్యాయామం చేయండి, చాలా మంచిది. మనసులో ఉద్రిక్తత పెరగకుండా ప్రశాంతంగా ఉండడం చాలా అవసరం. ఇక ఆధ్యాత్మిక పరంగా చూస్తే, విజ్ఞాన పరంగా చూస్తే ఈరోజు చిన్న ధ్యానం, ప్రార్థన లేదా ఆలోచనల్లో మీరు తాజా ఆలోచనలు పొందకూడదు. ఒక చిన్న రహస్య అవకాశం కూడా కనిపిస్తుంది. ఆలోచనల ద్వారా ఒక కొత్త దిశను గుర్తించగలుగుతారు. మీ ముందుకు వచ్చే మీ యొక్క సీక్రెట్ అవకాశం ఏదైతే ఉంటుందో అది చిన్నదే అయినప్పటికీ కూడాను మీకు చాలా సానుకూల మంచి ఫలితాన్ని ఇస్తుంది. అది కొత్త పరిచయం రూపంలో ఉండొచ్చు, ఒక చిన్న రహస్య ఒప్పందము కావచ్చు, ఆత్మ పరిశీలన ద్వారా కొత్త ఆలోచనలు రావడం కావచ్చు. ఈ యొక్క అవకాశాన్ని సావధానంగా జాగ్రత్తగా ఉపయోగించుకుంటే భవిష్యత్తులో శుభదాయకమైన మంగళకరమైన ఫలితాలు పొందుకుంటారు. ఈరోజు రాహుకాలం దుర్ముహూర్తం ఎక్కువగా ఉంది. ఈ సమయంలో ముఖ్యమైన నిర్ణయాలు అస్సలు తీసుకోవద్దు. మధ్యాహ్నం పదకొండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుంచి పన్నెండు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు అభిజిత్ ముహూర్తం ఉంది. ఈ ముహూర్తంలో కొత్త ప్రయత్నాలు చేయొచ్చు. శుభరంగులు వచ్చేసి తెలుపు, గోల్డ్ కలర్, అలాగే గులాబీ రంగు. ఈ దుస్తులు ధరించి నూతన కార్యక్రమాలు మొదలు పెట్టడం చాలా మంచిది. ఈరోజు సమయానుకూలంగా మీరు సహనంగా ఉండండి, ప్రశాంతమైన మైండ్తో ఉండండి. ఇది మీకు మంచి ఫలితాలు తీసుకొస్తుంది. ముఖ్యంగా ఈ రాశి వారు వృత్తి ఉద్యోగ జీవితంలో ఈరోజు ప్రగతి కనిపిస్తుంది. ఆర్థిక విషయంలో మాత్రం ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. ప్రేమ సంబంధిత విషయాల్లో కూడా జాగ్రత్త అవసరం.
అనారోగ్యం, మానసిక శాంతిపై దృష్టి సహకరించండి. ఒక చిన్న సీక్రెట్ అవకాశం మీకు రాబోతుంది. అయితే ఈ రోజు సమతుల్యత, జాగ్రత్త, ఆత్మ పరిశీలన గల రోజు. ఈరోజు సానుకూల దృక్పథం కుదిరితే మంచి ఫలితాలు సాధించగలుగుతారు. ఇక చూస్తే ఆత్మ పరిశీలనకు కూడా ఇది మంచి రోజు అని చెప్పుకోవచ్చు. చిన్న జర్నలింగ్ కానీ, రిఫ్లెక్షన్ కానీ, మెడిటేషన్ కానీ చేయడం ద్వారా జీవిత లక్ష్యాలను స్పష్టంగా మీరు చూడవచ్చు. అయితే ఆలోచనల్లో ఒక కొత్త ఆలోచన లేదా ఒక కొత్త ప్రాజెక్టు లేదా కొత్త దిశ మీకు కనిపించవచ్చు. అయితే నూతన ఆలోచనలు, డిజిటల్ టూల్స్, అప్లికేషన్స్, కొత్త ప్రాజెక్టులు ఈరోజు ప్రయత్నించడానికి సమయానుకూల సమయము. చిన్న సాంకేతిక పరిష్కారం కూడా వృత్తి విషయంలో కూడా మీరు ముందడుగులు వేస్తారు. అయితే నాలెడ్జ్ అప్డేట్స్ చేసుకోవడానికి, కొత్త విషయాలు నేర్చుకోవడానికి కూడా ఈరోజు మంచి అవకాశం మీ ముందుకు వస్తుంది. ప్రతికూలతలు అనుకూలతలుగా మార్చుకోవడానికి మీరు శివారాధన చేసుకోండి, మేలు కలగ చేస్తుంది. అలాగే విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. మీ శక్తి మేరకు పేదలకు, అనాథలకు, అభాగ్యులకు, పశుపక్షాదులకు దాన ధర్మాలు చేయడం కూడా మంచి పుణ్య బలాన్ని ఖచ్చితంగా పొందుకుంటారు. ఫ్రెండ్స్, చూసారుగా మిధున రాశి జాతకులకు ఎలా ఉండబోతుంది, ఎటువంటి ఫలితాలు ఈ రాశి జాతకులు పొందుకోబోతున్నారు. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, మంచికి మంచి వస్తుంది, కానీ కాస్త ఆలస్యం అవుతుంది. ఇప్పటి కలియుగంలో మంచికి తాలూకా ఫలితం పొందుకోవడం చాలా వరకు కూడాను నత్త నడకన తలపిస్తుంది. కానీ ఎప్పుడూ మంచిగా ఉండండి, మంచి పనులు చేయండి, వీలైతే మంచి చేయండి, లేదంటే మీరు కామ్గా ఉండండి. కానీ ఎదుటి వారికి కష్టపెట్టే ఆలోచన మాత్రం ఎప్పటికీ చేయొద్దు. మీ మనసును ఎప్పుడూ ప్రశాంతంగా ఉంచుకోండి. ఈ పని నా వల్ల కాదు, చేత కాదు అని నిరాశ చెందొద్దు. నాకు అదృష్టం లేదు, నా వల్ల ఏదీ కాదు, నన్ను ఎవరు అభిమానించరు, నా ప్రేమ నాకు ఎప్పుడూ దగ్గర ఉండదు, నేను ఎప్పుడూ ఒంటరిని, ఇటువంటి మాటలు అనుకోవద్దు. దరిద్ర దేవతను ఆహ్వానం పలికినట్లు అవుతుంది. ఎప్పటికీ కూడా చిరునవ్వులు చిందిస్తూ మీ జీవిత గమ్యం వైపు అడుగులు వేస్తూ ఉండండి. అంతా మంచి జరుగుతుంది. ఫ్రెండ్స్ చూసారుగా ఫ్రెండ్స్ చూసారుగా ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.